దేవుని ఘనమైన శ్రేష్టమైన పరిశుద్ధ నామమునకు మహిమ, స్తుతి, ప్రభావములు కలుగునుగాక. పరిశుద్ధాత్మ దేవుడు మరి నూతన దినాన్ని మన జీవితంలో అనుగ్రహించి ఉన్నారు. ఈ నూతన దినములో మిమ్మల్ని అందరినీ కూడా ప్రేమతో ఆహ్వానిస్తూ ఉన్నాను. ప్రతి దినము కూడా పరిశుద్ధాత్మ దేవుడు మనకు అనుగ్రహిస్తున్న శ్రేష్టమైన అమూల్యమైన వాగ్దానము ద్వారా మీరందరూ కూడా దీవించబడుతూ ఉన్నారని, అనేకమైన మేలులు పొందుకుంటూ ఉన్నారని నమ్ముచూ ఉన్నాను. ఈ దినం ఒక అద్భుతమైన వాగ్దానము ద్వారా పరిశుద్ధాత్మదేవుడు మనతో మాట్లాడి మనలను దీవించి మన జీవితంలో గొప్ప కార్యములు చేయాలని ప్రభు ఆశపడుతూ ఉన్నారు. ఈరోజు ప్రార్థన చేసుకొని ప్రభుని వాగ్దానమును పొందుకుందాం. తలలు వంచండి, ప్రార్థన. పరిశుద్ధుడా, నీకు వేలాది వందనాలు, స్తోత్రాలు ప్రభువా. ఉదయకాల సమయంలో మేమందరం నీ సన్నిధికి వచ్చి ఉన్నాము. ఈరోజు మాతో మీరు మాట్లాడి బలపరిచి ధైర్యపరిచి నీ కృపలో భద్రపరచమని యేసు నామమున అడిగి వేడుకొనుచు ఉన్నాము మా పరమ తండ్రి, ఆమేన్. ఈ దినం దేవుని వాగ్దానము కీర్తన గ్రంథము నూట పంతొమ్మిదవ సంకీర్తన నూట డెబ్బై మూడవ చరణమును చదువుకుందాం. నేను నీ ఉపదేశములను కోరుకుని ఉన్నాను, నీ చెయ్యి నాకు సహాయమగునుగాక. దేవుని స్తోత్రం. భక్తుడు ఇక్కడ శ్రేష్టమైనటువంటి మాటను తెలియచేస్తూ ఉన్నాడు. నీ చెయ్యి నాకు సహాయమగునుగాక. నిజమే, దేవుని యొక్క హస్తము మనకు సహాయము చేస్తుంది. మన దేవుడు మనకు సహాయము చేసేవాడు, మనలను ఆదరించేవాడు, ఆపత్కాలములలో నమ్ముకొనదగిన సహాయకుడుగా ఆయన ఉంచి ఉన్నాడు. ఈరోజు మనము ఏ కష్టంలో ఉన్నప్పటికీ, ఏ ఇబ్బందిలో ఉన్నప్పటికీ కూడా ప్రభువు మనకు సహాయం చేసేవాడు. నూట ఇరవై నాలుగవ సంకీర్తన ఎనిమిదవ చరణములో మనం చూస్తే భక్తుడు అంటాడు, భూమి ఆకాశములను సృజించిన యెహోవా నామము వలననే మనకు సహాయము కలుగుచూ ఉన్నది. దేవుని స్తోత్రం. నిజమే, దేవుడే మనకు సహాయం చేస్తాడు. మనలను విడిచిపెట్టేవాడు కాదు. మనలను దర్శించి మన జీవితంలో అద్భుతమైన కార్యాలు చేయగలిగినటువంటి గొప్ప దేవుడు. నీ పరిస్థితులలో నీకు దూరముగా ఉండేవాడు కాదైనా నీకు దగ్గరగా ఉండి నిన్ను ఆదరించి తన కృపను అనుగ్రహించే గొప్ప దేవుడు. యేసు ప్రభు వారు ఒకరోజు సముద్రం మీద నడుచుకుంటూ శిష్యుల దగ్గరకు వస్తూ ఉంటే పేతురు అన్నాడు, ప్రభా నీవే అయితే గనక నేను కూడా నీళ్ళ మీద నడుస్తాను, నేను నీ దగ్గరికి వస్తాను అని అడిగినప్పుడు యేసుప్రభు వారు అన్నారు, పేతురు రా అని సెలవిచ్చినప్పుడు పేతురు కొంత దూరం నడవడం జరిగింది. సముద్రం మీద, నీళ్ళ మీద నడిచాడు. దేవుని బిడ్డలారా, కొంత దూరం వెళ్ళేటప్పటికి సముద్రంలో మునిగిపోయాడు. ఎందుకంటే తుఫానును చూశాడు, ఆ చుట్టుపక్కల ఉన్న పరిస్థితులను, గాలిని చూచాడు, మునిగిపోవడం జరిగింది. యేసు ప్రభుని చూస్తున్నంతసేపు కూడా నీళ్ల మీద నడవగలిగాడు. ఎప్పుడైతే పరిస్థితులను చూశాడో మునిగిపోయాడు. అటువంటి పరిస్థితులలో కూడా ప్రభువా నన్ను రక్షించుము అని కేకలు పెట్టినప్పుడు దేవుని మాట వినకుండా, దేవుణ్ణి చూడకుండా సమస్యలను, పరిస్థితులను చూశాడు, మునిగిపోయాడు. అయినప్పటికీ అటువంటి వ్యక్తిని ఆయన పిలవంగానే, రక్షించుము అని అడగంగానే వెంటనే యేసు ప్రభు వారు అతనికి సహాయం చేసినట్లుగా వాక్యంలో మనము చూస్తాం. దేవుని బిడ్డలారా, మన దేవుడు మనకు సహాయం చేసేవాడు. మనం ఏ పరిస్థితుల్లో ఉన్నప్పటికీ కూడా మనకు ఆయన సహాయం చేసి మనలను ఆదరించేవాడు, రక్షించేవాడుగా ఆయన ఉంటూ ఉన్నాడు. కాబట్టి ప్రభు దగ్గరికి మనం వచ్చినప్పుడు, ఆయన దగ్గరికి వచ్చి మన యొక్క సమస్యను, మన కష్టాన్ని చెప్పుకున్నప్పుడు సహాయం చేసేవాడు. భక్తుడు అంటూ ఉన్నాడు, నీ చెయ్యి నాకు సహాయం అవునుగాక. నిజమే, ఈరోజు మనకు సహాయం చేసే దేవుడు, మనలను ఆదరించే దేవుడుగా ఆయన ఉంటూ ఉన్నాడు. అటువంటి కృప సహాయములు పరిశుద్ధాత్మ దేవుడు ఈ వాగ్దానం వింటున్న ప్రతి ఒక్కరికి అనుగ్రహించునుగాక. ఆమేన్. ప్రార్థన. పరిశుద్ధుడా, నీకు వేలాది వందనాలు, స్తోత్రాలు. ఉదయకాల సమయంలో శ్రేష్టమైన వాగ్దానం ఇచ్చారు. మాకు సహాయం చేసే దేవుడుగా మీరు ఉన్నందుకు మీకు స్తోత్రాలు. ఈ యొక్క వాగ్దానము పొందుకుంటున్న ప్రతి వారి జీవితంలో అద్భుతమైన కార్యములు చేసి సమాధానము, సంతోషము అనుగ్రహించమని యేసు నామమున అడిగి వేడుకొనుచు ఉన్నాము మా పరమ తండ్రి. ఆమేన్. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రియేక దేవుని యొక్క దీవెన ఆశీర్వాదము సదాకాలము కలుగునుగాక. ఆమేన్.